హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర పుచ్చ చెట్టు ఉంది, కాయలు కాసాయి. సరే కట్ చేద్దాం అన్నాను, కట్ చేయమన్నారు. చూడండి కాయలు మూడు కాయలు కాసాయి, పెద్ద కాయలు. చూడండి చాలా బాగున్నాయి. ఇంటికాడ కాసిన కాయలంటే చాలామందికి ఇష్టపడతారు కదా. చూడండి, అది ఈ కాయ కోస్తున్నాను. చూడండి కాయ, పెద్ద కాయ. మా ఫ్రెండ్ వాళ్ళ పాప నీళ్ళు పోస్తుంది. నేను కాయని శుభ్రంగా కడిగాను. కడిగి కట్ చేస్తున్నాను చూడండి. బాగా పండిందనుకొని కోసాము, కానీ అది అంటే కొంచెం ఇంకా 10 డేస్ అయితే బాగా పండేది. పర్లా ఒక రకంగా బాగానే పండింది చూడండి. దాన్ని పీసులుగా కట్ చేశాను. మా ఫ్రెండ్ వాళ్ళ పాపను పక్కన కూర్చోమని చెప్పాను, కూర్చుంది చూడండి. ఫస్ట్ అమ్మాయికి 1 పీస్ ఇచ్చాను, నేను తిన్నాను. టేస్ట్ అయితే మాత్రం బాగా తీయగా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.